నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికలకు ముందు why not one seventy five అనే ఒక నినాదం, ఆ డైలాగ్ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ వాడింది. అంతటితో ఆగకుండా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా అసహ్యంగా ఓవర్ కాన్ఫిడెన్స్తో చేసినటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీని కొంప ముంచాయనేది అనేక విశ్లేషణలు ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అభివృద్ధి లేదు, కేవలం సంక్షేమాన్ని నమ్ముకున్నటువంటి జగన్ ఘోరమైనటువంటి పరాజయాన్ని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. తాజాగా ఆయనకి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర కూడా కొన్ని ఆంక్షలు కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి, వాళ్ళంతా ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో why not Kuppam, why not Mangalagiri అంటూ కూడా తెగ రెచ్చిపోయి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ వ్యాఖ్యలు చేశారు. ఆ దిశగా టార్గెటెడ్గా ముందుకెళ్లారు. కానీ తీరా చూస్తే ప్రజలు అక్కడ పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్కి. సో ఇప్పుడు అసలు ఆ నేతలకు పెద్ద ఎత్తున అప్పట్లో నేతలకు ఎవరికి అందుబాటులో కూడా రానటువంటి జగన్ ఇప్పుడు రోజుకో సమావేశం ఏర్పాటు చేసి పార్టీ క్యాడర్లో ఇతర పార్టీలకి జంప్ కాకుండా చూసుకునేందుకు వారందరితో కూడా ఇవాళ రోజు తరచూ మాట్లాడడం, అనేక సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇలా ఒక్కో బ్యాచ్తో కూడా జగన్ సమావేశం అవుతూ ఖచ్చితంగా కూడా వారందరికీ కూడా ఆత్మస్థైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు, కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు గడిచిపోతాయి, నా తర్వాత అధికారం మళ్ళీ మనదే అనే ఆశలు ఇవాళ వాళ్ళందరిలో కల్పిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఓ మాజీ మంత్రి జగన్ పైన కొంచెం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం వర్గాల సమాచారం మేరకు విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఎన్నికల ముందు why not one seventy five అనే నినాదంతో ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతాం, ఎందుకు వర్కౌట్ అవుదంటూ కూడా జగన్ చెప్పారని ఆ విషయాన్ని ఇవాళ మాజీ మంత్రి ప్రస్తావిస్తూ ఆ సమావేశంలో భాగంగా ఖచ్చితంగా ఈ మాట వల్లే పార్టీ ఓడిపోయింది అంటే అంతా జగనే చేశారు అనే అంశాన్ని ఇవాళ తెర మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున జగన్ పైన మండిపడినట్టు తెలుస్తుంది. అది విని జగన్ ఒకసారిగా కంగు తిన్నారు. ఎందుకంటే ఎన్నికల్లో పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకోవడానికి కారణం జగనే అనేది ఇవాళ మాజీ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధి పనులు చేయకపోవడం, మరోవైపు ప్రజలు పార్టీ పైన తీవ్రమైనటువంటి పగ పెంచుకున్నారనే ఒక అంశాన్ని ఇవాళ ఇంటర్నల్గా పోస్ట్ మార్టంలో తెర మీద తీసుకొచ్చారు. కనీసం రోడ్లు కూడా సరిగ్గా వేయలేకపోవడం, దీంతో ప్రజల ఆగ్రహానికి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గురైంది అనేది ఇవాళ డైరెక్ట్గా జగన్తో చెప్పినటువంటి మాట. ఇవాళ ఆ మాజీ మంత్రి జగన్కి ఈ విషయంగా చెప్పడంతో అనూహ్య పరిణామాలతో జగన్ ఒక్కసారిగా బిత్తరపోయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇచ్చినటువంటి తీర్పుకు జగన్ ఇప్పటికే ఏం చేయాలో పాలుపోలేనటువంటి పరిస్థితి. ఓవైపు బీజేపీ ఇప్పటికే ఆ ఎంపీలను లాగే ప్రయత్నం చేస్తోంది, నలుగురు ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళను, మరోవైపు పదకొండు మంది రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ బీజేపీలకి ఎల్పీ విలీనం చేసే దిశగా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరినీ కూడా బీజేపీలో కలుపుకొని కొంత ముందుకెళ్లాలని ఒక ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంగా ఇవాళ ఖచ్చితంగా అంతా మీరే చేశారు. ఎందుకంటే బొమ్మరిల్లు సినిమాలో డైలాగ్ లాగా అంతా మీరే చేశారు నాన్న అని ఏదైతే డైలాగ్ అప్పట్లో పెద్ద ఎత్తున సంచలనంగా మారింది, ఇవాళ మొత్తం వైసీపీ ఓటమికి, వైసీపీ ఘోర పరాజయానికి కూడా జగనే అంతా చేశాడు అనే ఒక డైలాగ్ ఇవాళ మాజీ మంత్రి తెర మీద తీసుకురావడంతో పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాలు చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ విశా విశాఖలో ఉన్నటువంటి ఋషికొండది కూడా అంశం తెర మీదకి రావడం, అంత విలాసాలుగా నిర్మించినటువంటి ఆ భవనం పెద్ద ఎత్తున ఇవాళ tdp తెర మీదకి తీసుకురావడంతో జగన్కి ఏమీ పాలుపోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అమరావతి పోలవరం ఎజెండాగా ఇవాళ tdp ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద జగన్ పైన ఇవాళ మంత్రులు కానీ, ఆ నేతలు కానీ, లేకుంటే సోషల్ మీడియాలో జగన్ని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా జగన్ పైన ఇవాళ తిరగబడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇకనైనా జగన్ కొంత వాళ్ళు చెప్తున్నటువంటి మాటలను ఆలకించి ఆ దిశగా ముందుకెళ్తాడు. లేదంటే ఇప్పటికి కూడా జగన్ ఓడిపోయిన సందర్భంగా కూడా ఏ రోజు కూడా ఆయన ఓటమి తన వల్లే అని ఒప్పుకునే పరిస్థితి లేదు. స్పష్టంగా ఆయన నేను చాలా మంది బటన్ నొక్కాను, ఇన్ని వేల కోట్లు ఆయా వర్గాలకు ఇచ్చాను, కానీ వాళ్ళ ఆప్యాయతలు కానీ, వాళ్ళ అనురాగాలు కానీ, వాళ్ళ ప్రేమలకు కానీ దూరమైంది వైఎస్ఆర్సీపీ అని చెప్పే ప్రయత్నం ఇప్పటికి కూడా చేస్తున్నాడు. అంటే ఇంకా కూడా సంక్షేమాల నుంచి, ఆ ఫోబియాల నుంచి జగన్ బయటికి రానటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.